అందరికీ నమస్తే ఫ్రెండ్స్. అవ్వలు అండ్ తాత అందరికీ హ్యాపీ diwali.
హ్యాపీ దీపావళి అమ్మా, హ్యాపీ దీపావళి అమ్మా.
అండ్ మన సబ్స్క్రైబర్స్ కూడా హ్యాపీ diwali friends. ఇప్పుడైతే అవ్వలకి ఈవినింగ్ పానీపూరి అయితే ఇస్తున్నాం అనమాట.
ఎవరు తేజు తెచ్చింది?
చిక్కి, అప్పు అండ్ బాబాయ్ ఫ్రెండ్స్.
ఆ. ఆ.
మేము వస్తాం అక్కడి నుంచి, ఊర్లో నుంచి, ఊరు నుంచి.
ఊరు ఉమ్. అందుకే నువ్వు ఇప్పుడు ఏం పటాసులు గిటాసులు కొట్టే పని లేదు. పటాసులు కొడతావా తేజు?
చిక్కి.
కొడతావా? క్రాకర్స్ బర్న్ చేస్తావా?
లే చిక్కి, ఇప్పుడు పా- ఇది ఉమ్.
పొల్యూషన్ చేయకూడదు.
హాయ్ అప్పు.
హాయ్ చిక్కి.
అమ్మా
ఆ, వా.
కిందికుంది
బాగుంది.
ఉండు తేజు.
ఇక్కడైతే అప్పు రెడీ చేస్తా ఉందండి. ఇది తినండి మా, వానికి బాగుంటుంది.
బోర్లు తింటుమే, నీళ్ళు తాగుతుమే, ఆకలి ఏంటి?
నాకు ఇదివరకు తింటున్నా అమ్మ దగ్గర స్వీట్ ఇప్పించుకొని.
సోన్ పప్పడినా?
రెండు ప్యాకెట్లు అందరికీ అంతంత వచ్చింది.
అప్పు అయితే అందరికీ ఇస్తా ఉందండి ఇప్పుడు.
అది ఇంకా ఒక అంత ఉందమ్మా, తినే కాలేదు. ఇటు పెట్టు తాత, ఇటు పెడితే ఓపెన్ చేసేసుకోండి.
ఆడే పెట్టు.
Thanks thanks.
ఏం చేస్తున్నావు అప్పు?
వాడి కవర్లు ఇప్పిస్తాను చిక్కి.
ఎవరికి? అమ్మక్షమ్మ. ఓకే
ఓ చిక్కి.
ఇదేనా?
తిందమ్మా. తాత ఎట్లుంది తాత?
బాగుందమ్మా.
సూపర్గా ఉంది.
బాగుంది తాత. సో జయలక్ష్మమ్మ చెప్తాన్నారు సూపర్గా ఉందంట.
పానీ బాగుందమ్మా, మిక్స్ చేస్తే
బాగుందమ్మా?
బాగుందమ్మా,
బాగుందమ్మా.
తినండి మా, తినండి,
రుచిగా బాగుంది మా. ఉడుకు ఉడుకు.
నేనే చేసిన.
వానికి బాగుంటుంది.
వానికి దానికి ఉడుకు ఉడుకుగా ఉందమ్మా. బంగారుపేటలో ఇంకా తెస్తురా అమ్మా?
లేదమ్మా, కంసంద్రం పోయింటిం కదా.
బంగారుపేట.
ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పప్పు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Thank you friends, bye bye.